హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి పెడితే మీ ముందుకు వచ్చాను. ఈ ప్లేస్ అంతా మీకు తెలుసు కదా, ఇదంతా మాకు వాష్ ప్లేసు. ఇక్కడ వాషింగ్ మిషన్, బట్టలు ఆరబెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇది మా ఎప్పుడు మీకు చూపిస్తూనే చెప్తూనే ఉంటాను, తమలపాకు మొక్క చాలా పెద్దది, పెద్ద పెద్ద ఆకులతో భలే ఉంటుందండి. ఇది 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 వేరే వెరైటీ అనమాట. చూస్తారా, పెద్ద పెద్ద ఆకులు వస్తుంది, కింద ఉంది. ఇదిగోండి ఇలా కాయలు కూడా వస్తుంది, ఇది కూడా తినొచ్చు అనమాట చక్కగాను. ఈ రోజుకి వచ్చిన మొక్క తినొచ్చు, మంచిది. అలాగే ఇది ఏంటంటే కింద గ్రౌండ్లో ఉంది, గ్రౌండ్లో పైకి తాడు కట్టేశాను. కింద ఆకులన్నీ కూడా వీధిలో వాళ్ళు ఎవరు అవసరం వాళ్ళకి పూజలు కోసుకుంటూ ఉంటారు. అబ్బాయి ఎండ వేడి చూడండి మొత్తం, ఇప్పుడు పది గంటలకి ఇలా ఉంది పరిస్థితి. ఆకులు ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి, మార్నింగ్ పాపం ఎండకి ఇలా వాలిపోయేవి. మళ్ళీ ఈవినింగ్ వాటరింగ్ చేస్తాం కదా, బాగానే వచ్చేస్తుంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే తమలపాకు కాదండి, తమలపాకు మొక్క గురించి చెప్తాను ఒకరోజు. ఇదిగోండి, ఇది ఈ మొక్క గురించి. దీని పేరు ఏంటైతే నాకు తెలియదండి. నేను ఎంతకాలం కూడా దీన్ని ఒక మనీ ప్లాంట్ లాగా అందంగా పెంచాను అనమాట. అయితే ఇంత వాడిపోయింది ఎందుకు అనుకుంటున్నారు? వాటరింగ్ చేయలేదు, వాటరింగ్ చేయలేదు. ఇది ఒకరోజు వాటరింగ్ చేయకపోయినా వాడిపోతుంది. ఎందుకు చేయలేదు నేను వాటరింగ్ అంటే, ఇది హార్వెస్ట్ చేద్దామని. దీనిలో దుంప ఉంటుందని నాకు తెలియదు, చూస్తే ఇక్కడ దుంప కనిపించింది. నేను చాలామంది వీడియోస్లో కూడా దీనికి sweet pototo వస్తుందని చూశాను, కానీ నాకైతే ఎప్పుడు రాలేదు. ఈసారి వచ్చినట్టు అనిపించింది. సరే ఒకసారి హార్వెస్ట్ చేద్దామనేసి దీనికి వాటరింగ్ చేయలేదు. పాపం వాటరింగ్ చెప్పేసరి చూడండి అలా వాడిపోయింది. కానీ ఆకులు ఉంటాయండి, ఎంత అందంగా ఉంటాయి చూడండి, ఫుల్ మెరూన్ కలర్తోనే. ఇలా చూడండి ఒకసారి ఎంత బాగుంటాయంటే భలే ఉంటుందండి. మనకు ఆకులు అనగానే పచ్చదనం అలవాటు కదా. ఇక్కడ చూసారు, ఇది ఉంది ఫ్యాషన్ ఫ్రూట్ ఆకులు, పచ్చగా ఉంటుంది. ఇది అది కలిపిలా అల్లిచ్చానండి నేనైతే మాత్రం. అది ఇది కలిపిలాగా అల్లించాను రెండు కాంబినేషన్లోని. ఇప్పుడు ఇప్పేసాను, ఎందుకంటే దీన్ని హార్వెస్ట్ చేయాలని. అయితే ఇప్పుడు దీనికి వాడిపోతుంది, మనం ఏం భయపడక్కర్లేదు. ఇప్పుడు నేను దుంప ఉందో లేదో చూసి, ఇది ఉంది అంటే ఈ మొక్క మీ ఇంట్లో ఉన్నట్టయితే మీకు దుంప వస్తుందని కన్ఫాము. దీన్ని మళ్ళీ మనం చిన్న చిన్న ముక్కలు మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ చక్కగా పెరిగిపోతుంది, చాలా త్వరగా జర్మినేషన్ అవుద్దండి. కాబట్టి బెంగలేదు. మట్టి బురద అయిపోతుంది కదా వాటరింగ్ చేస్తే, అందుకని నేనైతే వాటరింగ్ చేయలేదండి. అలాగే ఇక్కడ ఇదిగోండి ఇలా కనిపిస్తుంది నాకు దుంప అయితే మాత్రం, ఇక్కడ దుంప కనిపిస్తుంది. తీద్దామని అనేసి ఈరోజు దీనికి వాటరింగ్ చేయకుండా ఉంచాను. దీన్ని తీద్దాం ఉండండి, చూద్దాం వస్తుందేమో. ఇక్కడ పైకే కనిపిస్తుందండి దుంప మాత్రం, అంతకాదు మొత్తం కుండితోనైనా వంపేద్దాం పర్వాలేదు. మొత్తం తీసేస్తున్నానండి, తీసేసి మళ్ళీ దీన్ని ఫ్రెష్గా పెట్టుకోవచ్చు చక్కగాను. వావ్, <laughs> ఇదిగోండి దుంప వచ్చింది, దుంప ఉందండి, ఓయ్ బాగుంది. ఇది ఎలా ఉంటుందో కడిగి చూపిస్తాను. ఇంకా ఏమైనా ఉందేమో చూద్దాం, ఎందుకంటే ఇక్కడ కూడా కొంచెం పెట్టాం కదా. ఇవేం మొక్కలు అనుకుంటున్నారు? జేడు ప్లాంట్ నేను ఆకు పెట్టానండి, ఆకు పెట్టి ప్రయోగం చేశాను, వస్తుందా రాదా చూద్దామని. చక్కగా వచ్చేయండి. ఆకు ఆకు పెడితేనే మంచిగా ఈ విధంగా వచ్చిందనమాట. మీకు ఒకటి తవ్వి చూపిస్తాను. ఆకు మామూలుగా పెట్టాను, పెడితే ఇది కొంచెం కింద దుంప ఏర్పడిపోయింది కూడాను. కొంచెం వాటర్ వేస్తే ఈజీగా వచ్చేస్తుంది కదా, ఇదంతా బురద అయిపోతుంది కదా అని నేను వేయలేదనమాట.
ఇదిగోండి ఇలా వచ్చింది. చక్కగా ఆకు పెడితే ఎంత బాగా ఈ దుంపగా ఏర్పడి ఈ విధంగా వస్తాయండి ఇవి. చక్కగా ఇదిగోండి ఇలా నేను అలా తీసి ఈ డబ్బాలో కూడా పెట్టాను. ఆ దుంపలు తీసి ఇలా ఒక్కొక్క ఆకుతో వచ్చినవన్నీ కూడా దీనిలో పెట్టాను. చక్కగా పెరుగుతుంది, ఎందుకంటే మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వడానికి పనికి వస్తుంది అనమాట. ఇదిగోండి చూసారా, దీనికి రెండు వచ్చినాయి. ఒక ఆకుతోనే ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సరదాగా, ఏముంది. వంపేస్తే బెటర్ ఏమో. రెండు రోజులు వాటరింగ్ చేపేసరికి బాగా బిగుసిపోయింది మట్టి అంతాను. ఇంకొక చిన్న మొక్క ఒకటి దొరికిందండి. ఈ రెండు దొరికినాయి అనమాట. అయితే ఇంత దుప్ప వచ్చినట్టుంది. అయితే ఇంకా ఉంటాయేమో అని మొత్తం తవ్వాను. ఇదిగోండి మొత్తం తవ్వాం కానీ అసలు ఇంకెక్కడ ఏం లేవు, ఏం లేవు. అయితే ఇది మంచిగా అంటే దీనికి ఎప్పుడు దీనికి ఎప్పుడు మేము ఎప్పుడు పరి పట్టించుకోమండి. ఈ సందులో ఏంటంటే మేము కొంచెం ఏదో నాలుగు రోజులకి ఒకసారి వాటరింగ్ ఇచ్చేయడం వెళ్ళిపోవడం అలాగే తప్ప ఈ ఇక్కడికి రాము. అక్కడే ఈ రెండు కుండీలే ఉంటాయన్నమాట ఇక్కడ. అందు పోషకాలు సరిపోక ఏమో మొత్తం ఇదేనా వచ్చింది. సంతోషం. అసలు ఈ దుంప ఎలా ఉంటుంది ఎప్పుడు నేను చూడలేదు, టేస్ట్ కూడా చేయలేదు. ఈరోజు అయితే మాత్రం నేను మంచిగా టేస్ట్ చేస్తాను. కడిగేసి అసలు ఇది లోపల ఎలా ఉంటుందో చూద్దాం ఉండండి. మామూలు sweet pototo లాగా ఉంది చూడడానికి మాత్రం, ఏదో చప్పగా వెరైటీగా వచ్చింది. వావ్, మామూలుగానే ఉందండి. ఏదో లోపల రై అంటే ఆకు రెడ్ కదా, ఇది రెడ్గా ఉంటుందేమో అనుకున్నాను కానీ అది కూడా లేదు. మామూలు sweet pototo లాగా ఉంది సేమ్. ఇది కూర కూడా చేసుకోవచ్చండి, సాంబార్లో కూడా వేసుకోవచ్చు మనమైతే చక్కగాను. మామూలు sweet pototo లాగా వచ్చింది మాకు. నా దగ్గర రెడ్ కలర్ ఉంది పైన, బీట్రూట్ sweet pototo ఉంది పైన. ఇప్పుడు చక్కగా మనం దీన్ని మళ్ళీ పెట్టేద్దామండి, బతికేస్తుంది. పీకేస్తామని ఏం బాధపడక్కర్లేదు. మనీ ప్లాంట్ ఎలా చిన్న చిన్న కొమ్మలు పెడితే బతికేస్తుంది, ఇది కూడా అలాగే బతికేస్తుందండి. చిన్న మొక్క కట్ చేసి ఇవన్నీ రూట్సేనండి. చక్కగా దీన్ని ఈ విధంగా పెట్టేసినా కూడా మంచిగా ఈ రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా దీన్ని తగిలేలాగా మట్టిలోని ఈ విధంగా పెట్టచ్చు. నిలువుగా స్ట్రైట్గా మొక్క మనం ఎలా నాటుకుంటామో అలా కూడా నాటేయవచ్చు.
ఇలా పడేసినా కూడా ఇది బతికేస్తుందండి చక్కగా. అలాగే ఇంకా దీన్ని స్ట్రైట్ మొక్కలాగా అన్నాను కదా, ఆ విధంగా కూడా దీన్ని నాటుకోవచ్చు. ఈ ఆకులన్నీ తీసేసి చక్కగా ఒక చిన్న మొక్కని ఇదిగోండి, ఇది ఇలా భూమిలో పెట్టినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇన్ని రకాలుగా దీన్ని మనం నాటుకోవచ్చు. ఇంచుమించు మనీ ప్లాంట్ లాగే అసలు. రెండు రోజుల్లో మళ్ళీ చక్కగా ఇది మళ్ళీ చిగురులు వేసుకొని వచ్చేస్తుంది. మరి ఎక్కువ పోషకాలు లేక ఏమో మరి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే అందానికి అనుకున్నాం కానీ అందానికి కాదండి, చక్కగా మనకి మంచి దుంప కూడా ఇచ్చింది అందంతో పాటు. కాబట్టి మీరు కూడా చక్కగా ఎప్పుడైనా అప్పుడప్పుడు తవ్వి చూసుకోండి, ఉంటుందేమో. కానీ నాకైతే మాత్రం ఒక సంవత్సరం అయిపోయిందండి ఇది పెట్టి, ఇప్పుడు వచ్చిందనమాట. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ ఉంది మేడ మీద, పదండి వెళ్దాం, మా వారు చేస్తారు. ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం అయితే బాగా గాలివాన వచ్చింది. అసలు గార్డెన్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దామా అని ఇలా పైకి వచ్చాను. వచ్చేసరికి ఇలా కొంచెం పొడవైన మొక్కలు కుండీలు మాత్రం ఇలా పడిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా అసలు చాలా బాధేసింది. ఏంటంటే ఇరిగిపోతాయి, మొక్క విరిగింది అంటే కష్టమే మళ్ళీ, ఇంకా అది కష్టం. కాకపోతే ఏంటంటే ఇవన్నీ దేవుడి దయవల్ల విరగలేదు, అలా పడిపోయి ఉన్నాయి చక్క కుండీలన్నీ కూడాను. మిగతావంతా కూడా బాగానే ఉంది. అసలు చెత్త అయితే రోజు రెండు పూటలు తుడిచినా కూడా బోల్డంత చెత్త వస్తుంది. గాలి, విపరీతమైన గాలి, తుఫాన్ లాగా అనమాట. ఇది చూస్తే ఇది మొదలు కదిలిపోయి ఈ మునగ చెట్టు అయితే అటు పడిపోయిందండి. డ్రమ్ము బాగానే ఉంది, చెట్టు మాత్రం ఇలా వాలిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మంచిగా నిలబెట్టి మట్టి పోసి కొంచెం నీళ్ళు పోసి దానికి పాపం మళ్ళీ లెవెల్ చేయాలి. వర్షాలు తుఫాన్లకి గార్డెన్ అయితే మాత్రం బాగా సఫర్ అవుతుంది. ఇక్కడ పైనుంచి ఒక కుండీ పడింది, ఇక్కడ పైన పెట్టాను కొన్ని కుండీలు, అదొకటి పడింది. మిగతావన్నీ తీగ జాతులు మాత్రం చాలా సేఫ్టీగా ఉంటాయి. ఎందుకంటే నేను చూపించాను కదా తీగ జాతులు బ్యాంబో స్టిక్ పెట్టి మేము కట్టేసి పైకి అల్లించేస్తామండి అని. ఎంత తుఫాను ఏదో సునామీ వచ్చినా కూడా మా తీగ జాతులు అయితే మాత్రం భద్రంగా చాలా చక్కగా ఉంటాయి. మిగతావన్నీ మాత్రం ఇలా పడిపోతాయి. చూసి ఇక బ్యాంబో స్టిక్ పెట్టి ఈ విధంగా కట్టేస్తాం అనమాట పైకి, లేకపోతే మొదలు కదిలిపోతుంది. ఇదంతా చెత్త చూస్తే నేను సాయంత్రం తుడిచి చక్కగా నీట్గా ఉంచుకుంటే మళ్ళీ ఎంత గాలి వానికి ఎంత చెత్త ఇక్కడ డ్రైన్ హోల్ దగ్గర పూడిపోయింది అనమాట. ఇలాంటి మనం తప్పనిసరిగా చూసుకొని తీసేయాలి, లేకపోతే నీరు నిలబడిపోద్ది. మరి ఇప్పుడు ఊర్లో వెళ్ళినప్పుడు వర్షం పడింది అంటే ఎవరినైనా పంపించాలండి పైకి, మనం పంపించి చూడండి కొంచెం డ్రైన్ హోల్ ఏమైనా క్లోజ్ అయిందేమో అని అనేసి అదైనా మనం చేయించుకోవాలి. ఏదైనా మనం ఎలాగో మనం మొక్కలు ఎవరికోళ్ళకి అప్పచెప్పి వెళ్తాం కదా, పని అమ్మాయికి ఎవరికోళ్ళకి అప్పచెప్పే కదా వెళ్తాం మనం, అలా అనమాట. అయితే ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే బీరకాయలు అయితే లాస్ట్కి వచ్చేస్తున్నాయండి. ఇంకెంతకాలం భలే తిన్నాం కానీ బీరకాయలు మాత్రం ఇంకా లాస్ట్కి వచ్చేసినాయి. ఇంకా నెక్స్ట్ బీరకాయల హార్వెస్ట్ కూడా అసలు మీకు ఇంకా తక్కువైపోవచ్చు, ఇంకా రాకపోవచ్చు కూడాను. ఇదిగోండి చక్కగా ఇక్కడ మూడో నాలుగు బీరకాయలు ఉన్నాయి. అలా రోజు చూస్తుంటే ఈ రోజు కొద్దామా రేపు కొద్దామా అని అలాగాను. మా వారైతే ఇంకా అసలు ఇంకా చాలే, ఇంక ముదిరిపోతే అసలు పనికిరావు, నేను కోసేస్తాను, నేను గబగబా ఎక్కేశారు. హార్వెస్ట్ అంటే పండగ కదా, అందుకే నేను చెప్తుంటాను మీ ఇంట్లో మీ గార్డెన్లో ఏ ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళకి హార్వెస్ట్ చేయించండి, సరదా పడతారు, అలా గార్డెనింగ్ అలవాటు అవుద్ది అని అనేసి. అలాగే ఇంక ఇక్కడ వంకాయలు కూడా నండి, ఇంక ఎంత పెద్ద పొడవుగా పెరిగే వంకాయలు, ఈ గాలి వానలు ఎండలు విపరీతమైన వాతావరణం మాత్రం అసలు ఏ పూట ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం. ఉదయం ఏమో ఎర్రటి ఎండ ఎక్కిపోయి పాపం మధ్యాహ్నం అసలు ఒకసారి స్లాబ్ మీద నిలబడలేమండి, పారిపోవడమే అలాంటి ఎండ. సాయంత్రం విపరీతమైన గాలి వాన, పాపం మొక్కలు స్ట్రెస్ గురవుతున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగా అసలు ఇబ్బంది పడిపోతున్నాయి, బాధేస్తుంటుంది ఎంత విపరీతమైన ఎండ, సడన్గా వర్షము, పాపం తట్టుకోవాలి కదా చేంజింగ్కి. ఒకే రోజులో ఇన్ని మార్పులు చూడడం అంటే మనం కూడా తట్టుకోలేం కదా. అలాగే అందుకే చిన్నవి అయిపోయాయి కాయలు మాత్రం చిన్నవి అయిపోయాయి, బీరకాయలు అయితే తగ్గిపోయేవి, వంకాయలు చిన్న చిన్న వస్తున్నాయి. కానీ ఎన్ని వచ్చినా కూడా మనకి బయట కొనుక్కోకుండా ఉన్న వాటితో మనం చేసుకోగలుగుతున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే మాత్రం. ఈ విధంగా కొంచెం చిన్న చిన్న వంకాయలు అయిపోయి, వంకాయలు కూడా లాస్ట్ అయిపోయేవి. మళ్ళీ అలాగే ఇప్పుడు చూస్తూనే ఉన్నారు కదా మీరు, ఎండ కాస్తే ఒకలాంటి లిక్విడ్స్ ఇస్తాను, వర్షం పడితే ఒకలాంటి ఎరువులు వేస్తూ ఉంటాను, అలా చేస్తున్నాం కాబట్టి. ఎందుకంటే మనం ఉన్నది కుండీల్లో, భూమి మీద కాదు కదా, కుండీల్లో బంధించి పెంచుతున్నాం కాబట్టి కంపల్సరీగా మనమే ఏదోటి ఇస్తూ ఉండాలి. ఈరోజు హార్వెస్ట్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ మాత్రమైనా వచ్చినందుకు. అలాగే శంఖం పూలు రోజు కోస్తుంటాను కదా, ఇది టీకి అనమాట, బ్లూ టీ చేసుకోవడానికి, కొన్ని భగవంతుడి దగ్గర పెట్టడానికి. మీకు దేవుడి దగ్గర పెడుతున్నామండి మాకు టీకి సరిపోవట్లేదు అనుకుంటే మాత్రం చక్కగా ఉదయాన్నే పెట్టేయండి, దేవుడు పెట్టి సాయంత్రం తీసి ప్రసాదంగా మీరు చక్కగా బ్లూ టీ చేసుకోండి. రెండు పనులు మనకు అయిపోతాయి. ఓకేనా? నచ్చిందా హార్వెస్ట్ అయితే మాత్రం రెండు బీరకాయలు అయినా సరే నాకు చాలా తృప్తిగా ఉందండి. చక్కగా చిన్న చిన్ని వంకాయలు ఇవన్నీ కూడా ఈ విధంగా వచ్చే శంఖ పువ్వులతో కలిపి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు దాకా వీడియో అయితే మాత్రం చక్కగా మా వారు మంచిగా బీరకాయలు హార్వెస్ట్ చేశారు. ఈ రెండు మా బీర మొక్కలన్నీ కూడాను లాస్ట్ అయిపోయి ఇవన్నీ కూడా. ఇంక బీర హార్వెస్ట్ మీరు చూడలేరేమో, ఉన్న కాడికి నాలుగు వచ్చినాయి. ఇంకా చిన్న చిన్న ఇదిగోండి ఇలా ఉండిపోయినాయి. ఇంకా ఇంకా కొద్ది కొద్దిగా ఎక్కడో లాస్ట్కి వచ్చేసినాయి. ఇంకా బీర ఏంటంటే ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇలా చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడ చూసారా, మన లాస్ట్కి మనం ఏం చేస్తాం, మనం విత్తనాలకు మళ్ళీ మన విత్తనాలు మనమే తయారు చేసుకోవాలి కదా. ఇదిగోండి ఇదైతే నేను చక్కగా విత్తనాలు ఉంచేసుకున్నాను. ఈ బూడిద గుమ్మడి బీర కలిసి చక్కగా పెరుగుతున్నాయి ఇక్కడ. ఇది విత్తనాలు ఉంచుకున్నానండి. ఇంకేంటి, ఇప్పుడు జూన్ నెల వచ్చేసింది కదా, ఇంక మనం ఏం చేయాలి, చక్కగా ఈ మొక్కలన్నీ కూడా తీసేయాలి. తీసేసి మళ్ళీ కొత్త విత్తనం పెట్టుకోవాలి. జనవరిలో పెట్టుకున్నామండి, చక్కగా జూన్ వరకు వస్తుంది. ఇప్పుడు జూన్లో పెట్టినవి మళ్ళీ మనం డిసెంబర్ వరకు వస్తాయి. మళ్ళీ జనవరిలో కొత్త రక కొత్త విత్తనాలు పెట్టుకుంటాం కదా. ఈ విధంగా చేసుకోవడం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు మనకి చక్కగా కూరగాయలకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది తీసేసినప్పుడు ఈ మళ్ళు అన్నీ ఎలా ఖాళీ చేస్తున్నాము, అసలు ఈ మడుల్లో మళ్ళీ మేము ఏ విధంగా మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటాను అనేది మళ్ళీ మీకు వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే ఈ మట్టి ఎలా తీస్తాము, దీనికి సాయిల్ మిక్స్ మళ్ళీ ఏంటి, ఈ మడుల్ని మళ్ళీ మనం బూస్టింగ్ ఎలా చెయ్యాలి, మళ్ళీ కొత్తగా మళ్ళీ ఈ విత్తనాలు పెట్టుకోవడానికి ఎలా రెడీ చేస్తున్నాం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.
ఓకే అండి, ఈ వీడియో మీకు కొంత నచ్చింది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేస్తూ ఉండండి, వాళ్ళు కూడా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ని పెంచడానికి మాత్రమే. అలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.